ఈసారి తోటేస్తారమ్మా?
తోట ఏమయ్యా.
ఏమైందమ్మా ఈసారి ఈ తోటకు అసలు?
ఈసారి తోట వేస్తే మేము కష్టం చేసినా కూడా ఒక రూపాయి బిల్ల మిగులుతాలేదు. కష్టం చేసినా పోతుంది.
ఇప్పుడు ఎంత?
రైతులు మునుగుతుంది. ఇక ఒక్కొక్కరు మందు దాగి వస్తారు రైతులు.
ఈసారి గిట్టుబాటు కాలేదు.
ఆ గిట్టుబాటు కాలేదు, ఏం కాలేదు మా గిట్టుబాటు. ఒక రూపాయి బిల్ల కూడా కాలేదు మా గిట్టుబాటు.
మిగలే ఈసారి.
మిగలలేదు.
తోటేసి లాసు.
లాస్ అయింది మాకు తోట.
పంట పండింది కానీ రేట్ లేదు.
ఆ రేట్ లేదు. పంట నిరుడు ఏమో చచ్చిపోయింది.
20,000 ఉన్నా కానీ రైతులకు
నిరుడు ఏమో చచ్చిపోయింది. ఏడేమో కాస్త కొద్దిగా పండింది కానీ రేట్ లేదు.
రేట్ లేదు.
రేట్ లేదు. రైతులు మునిగిండ్రు.
రైతులకు ఈసారి తోట విషయంలో, రేట్ల విషయంలో మాత్రం చాలా లాస్ జరిగింది. ఆ పెట్టుబడి చాలా విపరీతంగా పెట్టారు రేటు ఉంటుందని. ఆ రేటు కాదు కదా, పెట్టిన పెట్టుబడి మందం కూడా ఈసారి వెళ్ళలే. అప్పు తీసి, అప్పు తెచ్చి కట్టే పరిస్థితి లేదు. ఒక్కొక్క రైతును చూస్తే ఉరేసుకొని మందాగి, పురుగుల మందాగి సాగే పరిస్థితి ఉంది. 5,000, 25,000 అయినా ఉండాలి రైతు గిట్టుబాటు.
20,000 పైన ఉంటే రైతులు గిట్టుబాటు.
గిట్టుబాటు. దాన్ని మించి ఒక 19,000 అయినా సరే మాది గిట్టుబాటు ఉండదు రైతులకు.
రైతులకు ఉండదు.
ఒక <coughs> ఎకరం కూలీ ఏరాలంటే లక్ష నుండి 1,20,000 రూపాయలు అవుతున్నాయి.
అవును.
కూలోళ్ళకు.
అవును.
ఆ పెట్టుబడి ఏంది, కష్టం ఏంది? ఒక 20 క్వింటాలు వేసుకున్నా, అదే 12,000 చొప్పున వేసుకున్నా కానీ ఆ 12 కూడా ఇప్పుడు రేట్ లేదు.
రేట్ లేదు. ప్రతిదీ ఇది ఎంత పోతుందన్న మార్కెట్లో రేటు?
ఇప్పుడు 8-9 వేలు వాడుతారు ఇప్పుడు.
8-9 వేలు.
ఫస్ట్ పెద్ద వర్షం వచ్చి రావడం వల్ల తోటలు వేసినా మొత్తం అప్పుడు కొట్టుకొని పోయినాయి. కొట్టుకొని పోవడం వల్ల ఇది వెనక సిరి కాసినాయి. దీన్ని కష్టం నానా చాకరీ చేసి పండించినాం. పండించేసరికి ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి 8-9 వేలే కొంటారు.
8-9 వేలే.
8-9 వేలే కొంటారు.
మనకి ఏం గిట్టుబాటు అవుతుంది అన్న? కాదు.
గిట్టుబాటు కాదు కదా, అసలు రైతులు ఊరేసుకుని చనిపోయే పరిస్థితి ఉంది ఇప్పుడు.
సో చూసారు కదండి, ఒక యువ రైతు యొక్క బాధ చూడండి ఒకసారి. మార్కెట్లో వచ్చి అంత ఇబ్బంది పడుతూ ప్రతిదీ కూడా 300 రూపాయలు కూలీ చెల్లించి మార్కెట్ వచ్చినట్లయితే, మార్కెట్లో వచ్చే ధర చూసినట్లయితే మీరు 8, 9, 10,000, 12,000 లాస్ట్.
పిల్లలు చచ్చే
కూలీలకు ఒక యూనియన్ ఉంది. ఈ కమిటీకి ఒక మార్కెట్.
ప్రతి దానికి ఒక యూనియన్ ఉంది.
యూనియన్, రైతుకు యూనియన్ లేదు.
యూనియన్ లేదు, యూనిటీ లేదు.
యూనిటీ లేదు ఒకటి. దానికి ఒక ధర్నా చేద్దామంటే ఒక రైతులు రారు. బరాబర్గా రైతులు అయితే ఒక యూనియన్ అయి ఉండి మనకు మనం కూడా కాపాడుకొని మనం కూడా.